అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో దివ్యాంగుల సమావేశంలో పాల్గొన్న అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు దివ్యాంగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. వారి సమస్యలను శ్రద్ధగా విని త్వరితగతిన పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో దివ్యాంగులకు కేటాయించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ, రిజర్వేషన్ కోటా పెంపు విషయాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళతానని తెలిపారు. అర్హులైన వారికి AAY రేషన్ కార్డులు మంజూరు చేసి నెలకు ముప్పై ఐదు కేజీల బియ్యం అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అదనంగా సిఎస్ఆర్ నిధుల ద్వారా విలువైన ఆధునిక బ్యాటరీ వాహనాలను ఉచితంగా అందజేసేందుకు కృషి చేస్తామని వెల్లడించారు.
ఆఫీస్ పక్కనే. అవన్నీ చూసిన తర్వాత అది నేను మాటిస్తాను, చూడకుండా మాటిస్తే బాగోదు. ఆల్రెడీ స్థలం ఇచ్చాను కానీ దూరం అయిపోయింది అన్నారు. అది కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి నేను చెప్పిన కార్యక్రమాలు మీరు అంతా కూర్చొని చేస్తే మళ్ళీ నాకు ఈవేళ ఇరవై ఒకటే సారీ మూడో తారీఖు, నెక్స్ట్ తారీఖు మూడో తారీఖు వరకు టైం ఇస్తున్నాను. ఈ లోపల మీరు అప్లికేషన్ లేకపోతే మళ్ళీ బ్రాంచ్కి రావద్దు. ఓకే, పొరపాటు మీద.